హాయ్ అండి అందరికీ. స్వీట్ షాప్ స్టైల్లో మడత కాజాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే ఒక బౌల్లో ఒక కప్పు మైదా పిండి, అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో నేనైతే ఆయిల్ తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే నెయ్యి అన్నా బటర్ అన్నా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. నాకు కొంచెం పిండి పట్టింది, మళ్ళీ ఆయిల్ ఎక్కువైంది కాబట్టి మళ్ళీ కొద్దిగా పిండి యాడ్ చేసుకొని ఇలా పిండిని బాగా కలుపుకున్నాను అనమాట. ఇలా పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకొని ఇంకా తర్వాత దీన్ని ఒక 15 నిమిషాలు బాగా నాననివ్వాలి. ఇది మూత పెట్టి 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు చక్కెర వేసుకొని బాగా కరిగించుకోవాలి. ఇలా బాగా మసులుతున్నప్పుడు ఇందులో ఇంకా కొంచెం యాలకుల పొడి అలాగే కొంచెం నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యికి బదులు ఇంకా అరచెక్క నిమ్మరసం అన్నా వేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇలా పొడిపిండి సహాయంతో చపాతీలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ చపాతీ మీదకి కొంచెం ఆయిల్ పూసుకోవాలన్నమాట. ఉంటే నెయ్యి అన్నా పూసుకోండి, లేదంటే ఆయిల్ అన్నా వేసుకోండి. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి ఆయిలే నేను ఇలా పూసుకుంటున్నాను. తర్వాత దీని మీద మళ్ళీ పొడిపిండి చల్లుకొని ఇలా చపాతీ మళ్ళీ పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ ఇలానే చేసుకోవాలన్నమాట. ఒకదాని మీద ఒకటి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని పొడిపిండి చల్లుకొని చపాతీలన్నీ పెట్టుకుంటూ పోవాలన్నమాట. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఈ అన్నీ బయటికి రాకుండా ఇలా బాగా గట్టిగా అన్నీ ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి చాలా దగ్గర దగ్గరగా చుట్టేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం దీన్ని ఒక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా ఇలా చుట్టుకోవాలి. తర్వాత లాస్ట్లోకి ఇది సపరేట్ కాకుండా విడిపోకుండా దీనికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటే అది రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత దీన్ని నైఫ్తో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ ఒకే సైజులో సమానంగా అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని అన్నిటినీ సపరేట్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పీస్ తీసుకొని ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా చపాతీ కర్రతోని ఇలా బాగా గట్టిగా ఒత్తుకోవాలి. అన్నీ ఇలా ఒత్తేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అవ్వాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ మడత కాజాలన్నింటినీ వేసి ఇంకా అవి కొంచెం పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా గరిటెతో ఇలా ఆయిల్ని ఇలా చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే ఇవి అందులో ఈ పొరలు పొరలుగా వస్తాయన్నమాట ఈ కాజాలు. ఇలా బాగా మీడియం ఫ్లేమ్లోనో ఇలా బాగా వేయించుకోవాలి. లేదంటే లోపల మొత్తం పిండి పిండిగా ఉంటుంది, బయట మాత్రమే మాడిపోతుందన్నమాట. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఇలా పాకంలో వేసి ఒక 30 సెకండ్స్కి తీసేయాలి. అంతేనండి, మడత కాజాలు అయితే ప్రిపేర్ అయిపోయాయి అనమాట. చూసారా, దీంట్లో షుగర్ సిరప్ ఈ కాజాలకు ఎలా పట్టేశాయో చూసారా? ఇలా కొంచెం గోరువెచ్చగా పాకం ఉన్నప్పుడు ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని అందులో వేసుకొని ఒక 30 సెకండ్స్ ఉంచితే రెడీ అయిపోతాయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.